సులభ శీఘ్ర శాస్త్రీయ ఆపన్నివారక శ్రీ మహావిష్ణు దివ్యమంత్రం. Simple speed scientific Shri Mahavishnu divine Mantra for frustration removal. ఒకటి. హే ఆపన్న జీవ గజేంద్ర ప్రాణప్రదాయక, హే భీకర సంసార మోహ మకరీ దంష్ట్రఖండన, భయంకరమైన సంసార మోహమనడి మకరికోరల చేత కొరుకబడుచున్న ఆపన్నుడైన జీవ గజేంద్రునకు ప్రాణశక్తిని ప్రసాదించువాడా, భయంకర సంసార వ్యామోహము చేత పీడింపబడుచున్న నా మోహమును తొలగించి నాకు ప్రాణశక్తిని కలిగించి నన్ను రక్షింపుము. రెండు. హే ప్రహ్లాద భక్త పరిత్రాణ పారిణ, హే హిరణ్యకశిపు తమోగుణ నివారణ, హిరణ్యకశిపుని తమోగుణమును నివారించి భక్తుడైన ప్రహ్లాదుని పరిపాలించుటలో ప్రవీణుడవైనవాడా, నన్ను నిరంతరము బాధించుచున్న మృత్యు భయమును నా నుండి తొలగింపుము. నాకు అపరిమితమైన ధైర్యమును ప్రసాదించి అమృతత్వము నొసంగుము. మూడు. హే కృత తారక మండలాధిపతి ధ్రువభక్త పరిపాలక, హే విష్ణు పదసిద్ధి ప్రబోధక, భక్తుడైన ధ్రువుని నక్షత్ర మండలాధిపతిని చేసి అనుగ్రహించి అతనికి విష్ణు పదసిద్ధిని ప్రబోధించినవాడా, నాకు సకల విశ్వముతో తాదాత్మ్యమును విష్ణు పదమును సిద్ధింపజేయుము. నాలుగు. హే సుదర్శన చక్ర వలయ రక్షిత అంబరీష భక్త స్తుతి పాత్ర, హే దుర్వాస గర్వభంగ రచనా సూత్ర, దుర్వాస ఋషికి ఒక ఉపాయముతో గర్వభంగము గావించి అతని నుండి అంబరీష భక్తుని సుదర్శన చక్ర వలయముతో కాపాడినవాడా, నాకును కోపతాపముల నుండి రక్షణకై నీ సుదర్శన చక్ర వలయమును దయచేయుము. ఐదు. హే సత్వ గుణ శోభిత సుగ్రీవ ప్రియ మైత్రీ బంధ కారణ, హే భక్త హనుమత్ రామనామ శక్తి పోషణ, సత్వ గుణ శోభితుడైన సుగ్రీవుని ప్రగాఢ స్నేహబంధమునకు కారణమైనవాడా, భక్త హనుమంతునిలో రామనామ శక్తిని నిక్షిప్తము చేసినవాడా, నీవు నాకు ఆప్తమిత్రుడవై ఆత్మబంధుడవై సదా నాతో సన్నిహిత సంబంధమును కలిగి సహవాసము చేయుము. నీ దివ్యనామశక్తిని నాలోనూ ఆవహింపజేయుము. ఆరు. హే శరణాగత విభీషణ ప్రాణభూషణ, హే దర్శనమాత్ర రావణ మనోతోషణ, శరణాగతుడైన విభీషణుని ప్రాణమునకు అలంకారమైన వాడా, నీ దర్శన మాత్రము చేత రావణుని మనస్సును సంతోషపరిచినవాడా, నీవే నా ప్రాణరక్షకుడవని, నా నిత్య జీవనమునకు ఆధారుడవని నిన్నే దృఢముగా విశ్వసించితిని. ఇక నా యోగక్షేమములను నీవే నిర్వహింపుము. ఏడు. హే అర్జున జ్ఞాన విజ్ఞాన ధన నిధాన, హే గీత యోగ సాధన విధాన, శ్రీకృష్ణ భగవానుడుగా అవతరించి అర్జునునకు గీతను బోధించి అతని జ్ఞాన విజ్ఞానములకు పెన్నిధి అయినవాడా, గీతాయోగ సాధన చేయుటకు నీవే ఒక విధానమయ్యున్నవాడా, గాఢమైన అజ్ఞాన తమస్సుచే శోకమును పొందుచున్న నాకును నీవే గురువై నాలో జ్ఞాన విజ్ఞాన జ్యోతిని వెలిగింపుము. ఎనిమిది. హే ఆశ్రిత పాండవ రాజ్య ప్రదాత, హే ప్రోక్త విష్ణు సహస్రనామ భీష్మహృన్నేత, ఆశ్రితులైన పాండవులకు రాజ్యము నిచ్చినవాడా, విష్ణు సహస్రనామాలు బోధించిన భీష్మునకు హృదయనాయకుడా, నా అంతరంగ పతివై నాకు నీ సామ్రాజ్యములో పునరావృత్తి రహిత శాశ్వత నిత్య నివాస ప్రాప్తిని కలిగింపుము. తొమ్మిది. హే దీనా ద్రౌపది మాన ధన సంరక్షక, హే అజ్ఞాన భరిత కౌరవ కులశిక్షక, దీనురాలైన ద్రౌపది అభిమాన ధనమును సంరక్షించినవాడా, అజ్ఞాన భరితులైన కౌరవులను శిక్షించినవాడా, నా సత్యమైన అస్తిత్వమునందు నన్ను స్థిరముగా నిలుపుము. పది. హే నిత్య నిరంతర సత్యవాక్యధారణ, హే ప్రతి యుగధర్మ సంస్థాపన ధురీణ, సర్వకాల సర్వావస్థలయందును సత్యవ్రతమును పాటించువాడా, ప్రతి యుగమున అవతరించి ధర్మ సంస్థాపన చేయువాడా, నీ భక్తుని పరిపాలనలో నీ సత్యవ్రతమును నీ ధర్మనిష్టను ప్రకటింపుము. త్వమేవ శరణం, త్వమేవ శరణం.